గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. మనోజు తను పనిచేసిన ఆఫీసుకి వెళ్ళి నేను ట్వంటీ డేస్ పనిచేశాను కదా, శాలరీ ఇమ్మని అడుగుతాడు. ఇక తన బాస్కి అయితే కోపం వస్తుంది. నువ్వు పని ఎప్పుడు చేసావు, ఆఫీస్కి వచ్చావే గాని పని చేసావా నువ్వు అని బాగా తిట్టి పంపిస్తాడు. ఇంకొకసారి కన్నా డబ్బులు గిబ్బులు అన్నావనుకో పోలీసులు పిలిపిస్తానని చెప్పేటప్పటికి ఇంకా తిట్టుకుంటా మనోజ్ అక్కడి నుంచి కాళ్ళు ఇడ్చుకుంటా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేటప్పటికేమో తన భార్య రోహిణి, మీకు శాలరీ వస్తుంది కదా, హనీమూన్ కి వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేయమని చెప్పాను, చేశారా అని అడుగుతుంది. ఇక అతనికైతే నోట్లో పచ్చి వెలకాయ పడ్డట్టు అవుతుంది. ఉద్యోగం పోయిన విషయం రోహిణికి చెప్పకుండా దాచిపెట్టడం వల్ల అతను ఇబ్బంది పడుతూ ఉంటాడు. తర్వాత రోహిణి మళ్ళీ మళ్ళీ రెట్టించి అడగడంతో ఇక చేశానని అబద్ధాలు చెప్పేస్తాడు. మీనా అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటే బాలు అంతలో అక్కడికి వచ్చి, నా చికెన్ అంతా తినేశారా, ఈ అమ్మ కొడుకులు నాకు ఒక ముక్క కూడా ఉండకుండా తినేస్తారని అనేటప్పటికీ, రేయ్ ఈ రోజు శనివారం రా, అసలు చికెన్ ఎందుకు తింటాం ఈ రోజు అని వాళ్ళ అమ్మ చెప్పడంతో, అందుకే తెచ్చా ఈ రోజు, మీనా వడ్డించి వడ్డించాను అంటాడు. ఇక వాళ్ళమ్మ అయితే ఈ రోజు శనివారం నువ్వు కూడా తినొద్దు అని చెప్పేటప్పటికి ఇంకా వాళ్ళ నాన్న కూడా చెప్పిన మాట ఇనరా, ఒక్కరోజు ఉండలేవా, ఈ రోజు తినొద్దులే అని చెప్పేటప్పటికి ఇక అందరూ భోంచేస్తారు కానీ బాలు మాత్రం భోంచేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనోజ్ పడుకుంటాడే కానీ నిద్రే పట్టదు. డబ్బుల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. డబ్బులు ఎలా చేయాలా, టికెట్ బుక్ చేయాలి కదా అని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ నాన్న వాళ్ళమ్మ దగ్గర లక్ష రూపాయలు ఇచ్చి దాచిపెట్టమని చెప్పింది గుర్తొచ్చి వాళ్ళమ్మ దగ్గర డబ్బు కొట్టేయడానికి మెల్లగా వాళ్ళ గదిలోకి వెళ్తాడు. వాళ్ళమ్మ దిండు కింద పెట్టుకున్న కీసును తీసి బీరువా ఓపెన్ చేసి ఆ డబ్బులైతే చేతికి తీసుకొని అక్కడి నుంచి వెళ్లిపోయే ముందు వాళ్ళమ్మ నిద్దట్లో రే ఆగరా మనోజ్ అని కలవరించడంతో భయపడిపోయి మంచం కింద దాంకుంటాడు. తర్వాత నిద్రలో కలవరించింది అని తెలిసి తర్వాత అక్కడి నుంచి మెల్లగా బయట వచ్చేస్తాడు. బాలు ఆకలికి ఆగలేకపోతాడు. కానీ టైం వంక చూస్తూ పన్నెండు అయ్యేదాకా ఆకలిని బిగబట్టుకుని టైం సాయే చూస్తూ ఉంటాడు. పన్నెండు అవగానే అమ్మయ్యా పన్నెండు అయిపోయింది, శనివారం పోయి ఆదివారం వచ్చేసింది అనేసి తర్వాత మీనాని లేపుతాడు. నిద్రపోతున్న మీనా పైకి లేసి ఏంటి అని అడిగేటప్పటికి ఆకలేస్తుంది మీనా, అన్నం పెడదురా అని పిలవడంతో ఇక ఇద్దరు కిందకి దిగొస్తారు. డబ్బులు కొట్టేసిన మనోజ్ వస్తూ ఉంటే మీనాని బాలుని చూసి ఎక్కడ చూసేస్తారో అని దాంకుంటాడు. ఇక వాళ్ళు కిందకి వచ్చి తీరిగ్గా తిని పైకి వెళ్లేదాకా అక్కడే దాంకొని ఉంటాడు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనోజ్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. పొద్దున్నే ప్రభావతికి ఫోన్ చేసి డబ్బులు ఇంకా తెచ్చిలేదేంటి అని డబ్బులు ఇచ్చిన అతను అడగడంతో ఇక ప్రభావతి తెచ్చిస్తానని చెప్పి బీరువా తీసి చూసేటప్పటికి డబ్బులు కనిపించవు. బీరువా అంతా ఎతికేసి తర్వాత హాల్లోకి వచ్చి డబ్బులు కనిపించడం లేదని అందరిని అడుగుతూ ఉంటుంది. మనోజ్ని తీసావా అని అడుగుతుంది. వాడేమో నేను తీయలేదంటాడు. తర్వాత బాలుని మీనాని అడుగుతుంది. నేను అసలు మీ గది వైపే రావడం లేదత్తయ్య అని మీనా చెప్తుంది. ఇక ప్రభావతి అయితే మీ తమ్ముడే తీసుంటాడు, మీ తమ్ముడు ఆల్రెడీ దొంగతనం చేసిన దొంగే కదా, మీ తమ్ముడే తీసుంటాడు అని నిందిస్తా ఉంటుంది.
ఖచ్చితంగా వాళ్ళ తమ్ముడే తీసుంటాడు అత్తయ్య అని రోహిణి కూడా అంటుంది. మీనా అయితే చిన్నపిల్లల వాడి మీద అలాంటి అభాండాలు వేయడం మంచిది కాదు అని తనైతే బాధపడుతూ అడుగుతూ ఉంటే బాలు అంటాడు, లక్షలు కొట్టేసిన దొంగ మన ఇంట్లోనే ఉన్నాడు కదా, ఖచ్చితంగా వాడే తీసుంటాడని చెప్తూ ఉంటాడు.